ఆ, హలో. ఆహా. ఆ, వీడే అంటే ఇక్కడ పని చేస్తాను ఏమి?
సరే.
బాగా చదువుకునే పిల్లోడు ఇక్కడ పని చేసుకొని ఏం రా ఇది? అరే బాబు, అరే బాబు,
సార్.
ఏమి ఇక్కడ పని చేసుకుంటాను?
సార్, ఏం చేస్తాను సార్, మా నాయనకి పెట్రోల్ చేస్తాను.
పని చేసుకున్నా కాలేజీకి పోలేదా?
మా నాయన చదువు పిల్లలు
అవునా, ఎక్కడ మీ నాన్న?
అక్కడ ఉన్నారు.
నా పిల్లోడు మీ పిల్లోడేనా?
ఆ, నా పిల్లాడు నా
అదే బాబు పేరు.
అవునవును, నా కొడుకే నా కొడుకే.
అవునా, ఏమన్నా స్కూల్ పంపించలేదా?
ఏమన్నా కాలేజీకి పంపించలేదు.
ఎక్కడన్నా ఇప్పుడున్న పరిస్థితులకి నేను స్కూల్ పంపించలేను, నా వదిలేను.
మంచి పిల్లోడు, టెన్త్ లో మంచి మంచి మార్కులు తెచ్చినాడు.
మంచి పిల్లోడు, నా బాధ అవుతుంది నాకు కూడా. ఇప్పుడు నా ఉన్న పరిస్థితుల్లో నా ఆరోగ్యము ఎప్పుడు ఎట్లుంటుందో చెప్పలేను. అప్పుడు ఎక్కడో వానికి ఆ స్కూల్ జాయిన్ చేపించేసి నేను వాని స్కూల్ ఫీజులే కట్టేదా, నా ఆరోగ్యాన్ని చూసుకునేదా, ఇక్కడ వ్యవసాయం ఏ చేసేదా, ఒకగానొక కొడుకు ఏం చేయను, అందుకే వదిలేను.
ఇప్పుడు అలా కాదు, పిల్లలు చదువుకుంటే మీకు నెక్స్ట్ ఫ్యూచర్ ఉంటుంది, అర్థమైందా? రేపు ఫ్యూచర్ మీకే కాపాడుతుంది.
అర్థమైందన్నా, ఏం చేసేది, ఏదో దానికే నా స్తోమత లేదు వదిలేసి. ఇప్పుడేదో పొలం పని నేర్పించినానంటే వాడి చేతనైంది వాడు చేసుకొని ఏదో నలుగురికి సాయం చేసుకొని అంత అన్నం పెడితే సరిపోతుందని చెప్పేసి పొలం పనికి తోడుకొచ్చేసాను.
అన్న- అన్నం అన్నం పెడతారన్నా, లేదని చెప్పలేదు, అన్నం పెడతారు. మంచి మార్కులు వచ్చిన పిల్లోడిని ఇలా వ్యవసాయం చేపించుకొని లేకపోతే కూలి పని పంపించుకొని మీరు ఉంటే
ఏం చేయమంటారు, నా పరిస్థితి అట్లా బాగాలేదన్న.
చాలా మంది చదువు లేక వాళ్ళు చదువు రాక చాలా మంది నిలిపేసినారు. ఇలా మంచి మార్కులు తెచ్చిన పిల్లోడిని మీరు పని చేపిస్తే ఆ ఏమన్నా ఎలా అన్నా మీరు? చాలా మంది పిల్లోళ్ళు చదువుకుండా చాలా మంది ఆడ ఈడ వెళ్ళిపోతా ఉన్నారు, ఏం చేయడానికి పనులు.
అన్నా మీరు చెప్పేది బాగుందన్న. ఇప్పుడు పదో తరగతి వరకు ఇట్లా అయిపోయింది, తర్వాత కాలేజీకి పోవాలా ఎక్కడో పట్టణంలో. అక్కడ పోయి ఏం పనులు చేస్తారు, ఎలాంటి పనులు చేస్తారో ఏమో. మన కాలంలో ఎలా బతుకుతామో మనకు తెలియదన్నా. ఇప్పుడు పిల్లల్ని చూస్తున్నాం కదా, అక్కడ ఏదైనా జరగరాని జరిగి చేయరాని పనులు ఏదైనా చేస్తే నేనేం కావాలని.
కరెక్టే, పిల్లోడు మంచి పిల్లోడు, నువ్వు చెప్పినట్లు పని చేసుకుంటా ఉన్నాడు. నువ్వు వచ్చి ఇలా చేస్తే పిల్లోని భవిష్యత్తు గురించి ఆలోచించు. నీ భవిష్యత్తు ఎలాగో అయిపోయింది, పిల్లోని భవిష్యత్తు గురించి ఆలోచించి ఒక ముందడుగు వేసి చదివిస్తే రేపు ఫ్యూచర్ మీకు ఉంటది కదా.
కానీ ఇప్పుడున్న నా ఆరోగ్య పరిస్థితులకి, నా ఫ్యామిలీ పరిస్థితులకి, నా కుటుంబ పరిస్థితులకి నేను అతన్ని చదివించలేదన్నా, చదివించలేను.
అలా మాట్లాడకండి. మీ మీలాంటి వాళ్ళకి ఎవరో ఒకరు మంచి చేస్తారు. నేనైతే మీ పిల్లోనికి నేనే చదివిపిస్తాను కావాల్సింటే, మీ ముందు నుండి దయచేసి నేను చదివిపిస్తాను కావాలంటే నా పని నమ్మిస్తారండి. మీకు పేరు
అన్నా రైట్. అన్న నిన్ను చదివిపిస్తానంటాడు, చదువుకుంటావు బాగుపోయే.
చదువుకుంటాను చదువుకుంటాను.
అక్కడ ఏమి ఎలాంటి తప్పులు చే- ఎలాంటి పిచ్చి పనులు చేయవు కదా?
ఏం లేదు లేదన్నా, ఏం చేసేలేదన్నా.
ఆ?
Thanks అన్న,
పిల్లని బాధ్యత నాకండి, నేను చూసుకుంటా. మీరేం టెన్షన్ పడకు, మీ ఆరోగ్యం జాగ్రత్త.
Thanks అన్న,
నువ్వు బాగా చదువుకోవాలి, నీ పైన నమ్మకం ఉంది కాబట్టి మీ నాన్న దగ్గర ఇంత పోరాడుతున్నా, ఓకేనా?
thanks అన్న, thanks అన్న. చేస్తాను, నీ నమ్మకాన్ని నిలబెడతాను.
బాగా బాగా చదువుకొని మీ నాన్నకు వ్యవసాయం చేసి చాలా చూడండి ఎలా అయిపోయినాడో.
చదువుకుంటా.
మీ నాన్న ముఖం చూసి నువ్వు మంచిగా చదువుకో. మీ నాన్న భయపడుతున్నదాన్ని కారణం మీకు చెప్పాలనుంది, బట్ చెప్తే నువ్వు అదే చేస్తావని నీకు చెప్పలేకపోతున్నా.
Thanks అన్న, వాళ్ళ నమ్మకం నిలబెడతాను.
ప్లీజ్ చదువుకోండి, ఓకే okay,
Thanks అన్న.
ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఆ, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే, ఆ, చదువుకోగల వాళ్ళకి స్తోమత ఉండదు, స్తోమత ఉన్న వాళ్ళకి చదువుకోలేరు. సో అలాంటి వాళ్ళని సో దయచేసి మీ వల్ల అయినంత వరకు సహాయము అలాంటి వాళ్ళని చేరదీసి చదివిపించండి దయచేసి. సో ఈ- ఈ వీడియో ఇంతవరకు కూడా చూసినందుకు ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you, thank you so much.
Thank you,
ఈ VickyBABU ఛానల్ని మరింత ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ కృతజ్ఞతలు.
thank you.
thank you so much. ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి,
లైక్ చేయండి,
Comment share, comment like share, like share.
షేర్ చేయండి, తప్పకుండా.
Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
వావ్!